హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మనం చల్ల చల్లగా కూల్ కూల్గా తాగాలని ఉంటుంది కదండి అందరికీ వేసవికాలం వచ్చేసరికి. అలా మనం చల్లగానే కాకుండా హెల్తీగా కూడా ఎలా ఉండాలి, తాగిన తర్వాత మనం ఇప్పుడు వేసవికాలం చల్ల చల్లగా తాగేస్తామండి, కానీ వర్షాలు పడిన తర్వాత మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అవి కూడా రాకుండా నేను చల్లగా ఎలా తాగాలనేది నేను చూపిస్తాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం బయటకు వెళ్ళి డ్రింకులు ఇవి తాగకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకుందామండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మన వీడియో అయితే అందరూ చూడగలుగుతారు, ముందుకు వెళ్తుంది మన ఛానల్ కూడాను. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు మన క్వాంటిటీ మనం ఎంత కావాలంటే అంత సోంపు తీసుకోవాలండి. దానికి తగ్గట్టు నేను పటికి బెల్లం తీసుకుంటున్నాను. పటి మూడు స్పూన్లు తీసుకున్నాను కదా, పటికి బెల్లం ఒక చిన్న గడ్డ తీసుకున్నాను. కొంచెం మిరియాల పొడి, మిరియాలు ఉంటే ఒక ఐదు ఆరు వేసుకుంటే సరిపోతుంది. నేను పొడి ఉందని కొంచెం వేసాను. ఇది మెత్తగా మిక్సీ పట్టేయాలండి. మిక్సీ పట్టేసి ఇందులో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ డ్రింక్ తయారు చేసేసుకోవచ్చు. నేను ఇలా ఇప్పుడు చూడండి ఒక స్పూను వేసుకుంటున్నాను. వేసుకుని ఒక గ్లాస్కి ఒక స్పూన్ నిండుగా తీసుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాసు నేను ఈ కుండలో వాటర్ చల్లటివే తీసుకున్నాను. ఇందులో కొంచెం నాలుగు తులసాకులు ఇలా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ అనేది వస్తుంది, బాగుంటుంది. ఈ ప్లేస్లో మీరు పుదీనా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసేసుకుని మీకు ఇష్టమైతే ఒక ఐస్ క్యూబ్ వేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే మేము వాడటం తక్కువ అండి. ఐస్ క్యూబ్ ఐస్ క్యూబ్స్ అయితే వాడము. నేను ఊరికే మీకు చూపించడం కోసం అయితే వేస్తున్నాను. నేను తాగేటప్పుడు అయితే అది తీసేస్తాను. మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు. వేసుకుంటే ఈ సోంపు వాటర్ తాగడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఈ సమ్మర్లో ఆకలి వేయదు చాలామందికి, చాలా నీరసంగా అనిపిస్తుంది, అలాంటి వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడైతే నేను మజ్జిగ చేసుకుందామండి. ఇది కరక్కాయలు అంటారు. ఈ కరక్కాయలు పటికి బెల్లం వేసి నేను పొడి చేసి పెట్టుకుంటానండి. అప్పుడప్పుడు కూడా మేము వాడుతూ ఉంటాము. ఇలా ఒక చిటికెడు వేసుకుంటే ఇందులో ఇది చాలా మంచిదండి హెల్త్కి. కరక్కాయ వాడటం వల్ల మనకి కఫము అవన్నీ ఉన్నా కూడా కొట్టేస్తూ ఉంటుంది. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర పొడి వేసుకున్నాను, వేపించిన జీలకర్ర పొడి. ఈ మజ్జిగండి మనం ఒక కప్పు పెరుగు వేసుకుంటే నాలుగు కప్పుల వాటర్ వరకు వేసుకుని మజ్జిగ చాలా పలచగా అయితే చేసేసుకోవాలి. అలా అయితేనే మనకు చలువ చేస్తుంది. చిక్కగా మజ్జిగ తాగినట్టయితే చలువ చేయదండి.
మనకు చలువ చేయాలంటే ఇలా చేసుకోవాలి. ఈ క్వాంటిటీలో ఇలా వేసి కలిపేసుకుని చక్కగా ఎండలోంచి వచ్చినప్పుడు ఇలా కొంచెం మజ్జిగ ఇలా తాగామంటే మనకి చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇవి మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.